హలో అండి, ఇప్పుడు మన వీడియో ఏమిటంటే రాగి ఇడ్లీ చూపిస్తున్నాను. ఎంతో ఆరోగ్యమైన రాగి ఇడ్లీ. ఉదయాన్న బ్రేక్ఫాస్ట్ కింద ఇలాంటి రాగి ఇడ్లీ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. కప్పు రాగి పిండి తీసుకొని దానిలో కప్పు పెరుగు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా జారుపిండిలాగా ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలి. సింపుల్గా ఇది తొందరగా రెడీ అయిపోతుందండి ఇడ్లీ. తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని ఆయిల్ రాసుకొని ఇలా పిండి వేసేసుకొని తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ వేసి స్టాండ్ పెట్టుకొని దానిపైన ఇడ్లీ గిన్నె పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత తీస్తే రెడీ అయిపోతుంది. తర్వాత టమాటా చట్నీ, పల్లీ చట్నీ, అన్ని చట్నీలతో ఈ రాగి ఇడ్లీని తినవచ్చు. చాలా ఆరోగ్యం అండి, అందరికీ బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. అంతేనండి.